ఫాథర్స్ డే అన్నారు, అంటే తండ్రుల దినోత్సవం అని. స్తోత్రం చెప్పండి. తండ్రుల దినోత్సవం మీ గతంలో కూడా చెప్పాను. కొన్ని రోజుల్ని కొంతమందికి డెడికేట్ చేశారు, టీచర్స్ డే అని, ఆ తర్వాత మాస్టర్స్ ఫ్రెండ్షిప్ డే అని, మదర్స్ డే అని, మే డే అని. ఇట్లా మే డే అంటే కార్మికుల దినోత్సవం అని. కష్టపడి పని చేసుకునే వాళ్ళందరూ ఒకరోజు ఏర్పాటు చేసుకున్నారు. ఆ రోజు వాళ్ళు ప్రత్యేకంగా వాళ్ళ కష్టాన్ని జ్ఞాపకం చేసుకుంటారు, సెలవు తీసుకుంటారు. మదర్స్ డే అంటే తల్లుల దినోత్సవం అని, ఆ రోజు తల్లుల్ని జ్ఞాపకం చేసుకుంటారు. అలాగే టీచర్స్ డే అంటే ఉపాధ్యాయుల దినోత్సవం, ఆ రోజు చదువు చెప్పినటువంటి మాస్టర్స్ని జ్ఞాపకం చేసుకుంటారు. అలా ఒక్కొక్క దినం ఒక్కొక్క అంటే ఒక్కొక్క ఒక్కొక్కరిని జ్ఞాపకం చేసుకోవటానికి ఒక్కొక్క దినాన్ని ఏర్పాటు చేశారు. ఈరోజు ఫాదర్స్ డే అన్నారు, తండ్రుల తండ్రుల దినోత్సవం. ఆ అమ్మాయి పేరు సొనూరా స్మార్ట్ డాడ్ అంట. ఆ అమ్మాయి పేరు. అమెరికా యుఎస్లో మొట్టమొదటిసారి ఈ అమ్మాయి జరుపుకుందంట తండ్రుల దినోత్సవం. సొనోరా స్మార్ట్ డాడ్ అనేటటువంటి అమ్మాయి ఎందుకు జరుపుకుందంటే వాళ్ళ నాన్న పడినటువంటి కష్టాన్ని ఆ అమ్మాయి ఒకసారి చూసి అర్థం చేసుకుని, అంటే మొత్తం ఆరుగురంట పిల్లలు, వాళ్ళ మొత్తం ఆరుగురు పిల్లలైతే తల్లి చిన్నప్పుడే చనిపోయిందంట. ఈ ఆరుగురిని కన్న తర్వాత తల్లి చనిపోయింది. ఈ తండ్రి ఈ ఆరుగురిని కష్టపడి పెంచాడంట. ఒక సైనికుడిగా పనిచేసేవాడంట ఈ నాన్న. కష్టపడి పనిచేసేటటువంటి ఈ నాన్న కష్టపడి పనిచేసి ఆరుగురు పిల్లల్ని చక్కగా చదివించి పెంచి పెద్ద చేశాడంట. వాళ్ళ నాన్న పేరు William Jackson Smart. William Jackson Smart అంట వీళ్ళ నాన్న పేరు. అంటే స్మార్ట్ అంటే వాళ్ళ ఇంటి పేరు అయి ఉంటుంది బహుశా. సొనూరా స్మార్ట్, ఈయన పేరేమో విలియం జాక్సన్ స్మార్ట్. ఈ అతను కష్టపడి పెంచాడు, పెద్ద చేశాడు. ఆయన అలా కష్టపడి పెంచి పెద్ద చేసి వీరికి పెళ్ళిళ్ళు చేసి ఆయన చనిపోయిన తర్వాత వాళ్ళ అమ్మాయి ఈ సొనూరా అనేటటువంటి అమ్మాయి వాళ్ళ పాస్టర్తో మాట్లాడిందంట. ముందెళ్ళి వాళ్ళ పాస్టర్తో సంప్రదించిందంట, ఇదిగో ఈ విధంగా మా నాన్న కష్టపడి మమ్మల్ని పెంచి పెద్ద చేశాడు, మా అమ్మ లేకపోయినా, కాబట్టి మా నాన్నని జ్ఞాపకం చేసుకోవటానికి ఒక రోజు ఏదన్నా ఏర్పాటు చేసుకుంటాను. అంటే ఆ రోజు నేనే కాదు, ప్రపంచం మొత్తం ఆ రోజు వాళ్ళ తండ్రులని జ్ఞాపకం చేసుకోవాలి, వాళ్ళ కన్న తండ్రులను జ్ఞాపకం చేసుకోవాలి. ఆ తం ఆ తండ్రులు ఏ విధంగా వారిని పెంచారు, ఏ విధంగా కష్టపడ్డారు, ఏ విధంగా వాళ్ళను పోషించారు. ఒక తండ్రి లేకపోతే పిల్లలు సరైన విధానంలో పెరగలేరు, చాలా కష్టం, చాలా కష్టమైనటువంటి పరిస్థితి. కాబట్టి తండ్రి అనేటటువంటి వాడు చాలా ప్రాముఖ్యం ఈ భూమి మీద. అటువంటి తండ్రికి ఒకరోజు మనం డెడికేట్ చేయాలా, ఒకరోజు ప్రపంచం మొత్తం తండ్రులని జ్ఞాపకం చేసుకోవాలా. కాబట్టి ఒకరోజు ఏర్పాటు చేస్తానని చెప్పి వాళ్ళ పాస్టర్తో మాట్లాడిందంట. ఓకే అమ్మా మంచిదే, ఏర్పాటు చేద్దామని అంటే, మా నాన్న జూన్ ఐదో తారీఖు పుట్టాడు ఆయన, కాబట్టి జూన్ ఐదో తారీఖు పెడదాము అని అని చెప్పిందంట. వాళ్ళ నాన్న పుట్టినరోజు జూన్ ఐదో తారీఖు అట, ఆ రోజు పెడదామని. అయితే ఏదో కొన్ని అనివార్య కారణాల వల్ల వాళ్ళకి పరిస్థితులు అనుకూలించలేదు. అందుకని అలా కాదమ్మా, ఒక ఆదివారం ఏర్పాటు చేద్దాం అని ఆ పాస్టర్ గారు మొత్తానికి సలహా ఇచ్చాడు ఆ అమ్మాయికి. ఇచ్చుంటాడు, అంటే ఇక్కడ రాయబడలేదు కానీ, అంటే ఆదివారం ఏర్పాటు చేశారంటే బహుశా అది పాస్టర్ గారి సలహా అయి ఉంటుంది. అందుకని ఈ జూను నెలలోనే ఏదో ఒక ఆదివారం పెడదామని మొత్తానికి మూడో ఆదివారం ఏర్పాటు చేసుకుందామని జూన్ మూడో ఆదివారం ఈ తండ్రుల దినోత్సవాన్ని ఏర్పాటు చేశారంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అలా ఈ జూన్ మూడవ ఆదివారం తండ్రుల దినోత్సవాన్ని ఏర్పాటు చేసుకొని ప్రపంచమంతా వాళ్ళ తండ్రులని జ్ఞాపకం చేసుకుంటా ఉన్నారు. దేవునికి స్తోత్రం. మొట్టమొదట అమెరికాలో ప్రారంభమైంది. ఆ తరువాత అది చిన్నగా ఆమె చాలా కృషి చేసిందంట, ఇది ఎలాగైనా ప్రపంచం మొత్తం తెలియాలి, అన్ని దేశాల వాళ్ళు వాళ్ళ తండ్రులను జ్ఞాపకం చేసుకోవాలని ఆ అమ్మాయి చాలా కృషి చేసి, ఆ సొనూరా అనేటటువంటి అమ్మాయి చాలా కృషి చేసి మొత్తానికి ఇప్పుడు దాదాపు అన్ని దేశాల్లో కూడా తండ్రులని జ్ఞాపకం చేసుకుంటా ఈ జూన్ మూడవ ఆదివారం ఫాదర్స్ డే జరుపుకుంటా ఉన్నారు. దేవునికి స్తోత్రం. సరే, మంచిది. అయితే ఇప్పుడు మనం కూడా ఏం చేయాలి? ఈరోజు మన తండ్రులని ఏం చేయాలి? జ్ఞాపకం చేసుకోవాలి. బహుశా ఇక్కడ కొంతమందికి తండ్రులు లేరు, చనిపోయి ఉండి ఉండొచ్చు, పెద్దవాళ్ళై వృద్ధులై చనిపోయి ఉండి ఉండొచ్చు. కొంతమంది వృద్ధులు ఉన్నారు, వాళ్ళ నాన్నలు ఎప్పుడో చచ్చిపోయి ఉండొచ్చు. అయినా కూడా ఒకసారి జ్ఞాపకం చేసుకోండి, వాళ్ళు మీ జీవితంలో మీకు ఏ విధంగా సహాయపడ్డారో, ఏ విధంగా మిమ్మల్ని పెంచారో, మిమ్మల్ని పోషించారో, కష్టపడ్డారో. నిజమైన తండ్రి ఎప్పుడూ కూడా వాళ్ళ బిడ్డలని పెంచడానికి చాలా కష్టపడతాడు, చాలా ప్రయాసపడతాడు, పోషిస్తాడు. మీ తండ్రులందరూ కూడా మీకు ఏదో ఒక రకంగా మీకు ఆ విధంగా కష్టపడిన వాళ్ళే, సహాయపడిన వాళ్ళే, పెంచి పోషించినటువంటి వాళ్ళే. వాళ్ళు చిన్నప్పుడు మిమ్మల్ని పెంచకపోతే, నాన్న నడు నానా అని వాళ్ళు చెయ్యి పట్టుకొని మిమ్మల్ని నడిపించకపోతే ఒక తండ్రి మీరు ఈ స్థితికి వచ్చేవాళ్ళు కాదండి. రోజుల్లో చాలామంది దౌర్భాగ్యులు తండ్రులని దూషించటం, తండ్రులకి వ్యతిరేకంగా మాట్లాడటం. ఏ ఏందయ్యా నీ మాట నేను వినేది, నాకు బలం వచ్చింది, నేను మంచి యాంగిలో ఉన్నాను, వయసులో నీ మాట వినేదేంది నేను అని చెప్పి తండ్రులను దూషించే కొడుకులు ఎంతమంది ఉన్నారో, ఎంతమంది ఉంటున్నారో బైబిల్ చెప్తుందండి. ఒకానొక సమయంలో వారి జీవితం కారు చీకట్లో కలిసిపోద్దంట. తండ్రిని ఎవరైతే దూషిస్తారో, తల్లిని ఎవరైతే దూషిస్తారో దీపం కారు చీకట్లో కలిసిపోద్దంట. కాబట్టి వారు ఎటువంటి వారైనా సరేనండి, ఎటువంటి తండ్రులైనా ప్రేమించాల్సిందే. వాళ్ళు చేసినటువంటి మేలుకి మనం ఎప్పుడూ కృతజ్ఞతలు చెబుతూనే ఉండాలి. ఒకవేళ నీకు ఇష్టం లేని జరిగిస్తున్నారా, ఇష్టానుసారంగా జీవిస్తున్నారా మీ తండ్రులు, ఒకవేళ అట్లాంటి పరిస్థితుల్లో ఉన్నారా, వాళ్ళ కొరకు ప్రార్థన చేయండి. నాయనా ఆ పరమ తండ్రికి చేయండి. అయ్యా పరమ తండ్రి, నువ్వు మాకిచ్చినటువంటి ఈ తండ్రి ఇష్టానుసారంగా జీవిస్తున్నాడయ్యా, తిరుగుతున్నాడు, నీ చేతులకు అప్పగిస్తున్నామయ్యా, ఈ తండ్రిని నువ్వు మార్చయ్యా, మాకు ఆశీర్వాదకరంగా ఉంచయ్యా అని తప్పకుండా మీ తల్లిదండ్రుల కొరకు మీరు చేసే ప్రార్థన దేవుడు వింటాడు. దేవునికి స్తోత్రం. ఒకవేళ మంచి మార్గంలో వెళుతున్నారనుకో మీ తండ్రులు, నిజంగా మీరు ధన్యులు, వారికి ఎప్పుడు కృతజ్ఞతలై ఉండండి. లేచి వారి పాద దర్శనం చేసుకుంటే నిజంగా గొప్ప భాగ్యమే ఈ భూమి మీద. దేవునికి స్తోత్రం.